Hi friends, welcome to my channel. ఈరోజు మనం స్కిన్నర్ కార్యసాధక లేదా యాంత్రిక నిబంధన సిద్ధాంతాన్ని గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో చూసి మనం నేర్చుకుందాం. ఈ వీడియోలో మనకు కనిపించే శాస్త్రవేత్తే స్కిన్నర్ అన్నమాట. ఈయన కార్యసాధక లేదా యాంత్రిక నిబంధన సిద్ధాంతాన్ని ప్రతిపాదించి నిరూపించాడు. ఈయన ప్రయోగ ప్రయోగాలన్నీ కూడా పావురం మీద చేయడం జరిగింది. ఇక్కడ మీరు గమనించవచ్చు, పావురం మీద అనేక ప్రయోగాలు చేసి ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఈ స్కిన్నర్ చేసిన ప్రయోగాలన్నీ కూడా స్కిన్నర్ బాక్స్ మీద ఆధారపడి ఉంటాయి. ఈయన స్కిన్నర్ బాక్స్ అనే ఒక బాక్స్ని తయారు చేసి ఆ బాక్స్లో ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించి నిరూపించాడు. ఇక్కడ మనం గమనించామంటే పావురము మీట దగ్గరికి వచ్చింది. ఇప్పుడు పావురం మీటను నొక్కినప్పుడు ఈ బాక్స్లో నుంచి ఆహారం బయటకు వస్తుంది. కాబట్టి ఈ పావురము మీట నొక్కినప్పుడు మాత్రమే ఆహారం ఆ బాక్స్లోంచి బయటకు వస్తుంది అన్న విషయాన్ని గమనించి ఎప్పుడైతే దానికి ఆహారం కావాలనుకుంటుందో అప్పుడు ఆ మీటని నొక్కుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే మీటని మనం నిబంధిత ఉద్దీపనగా చెప్పవచ్చు. అంటే మీట అనేది మనకి కండిషనల్ స్టిమ్యులస్ అన్నమాట. మీట నొక్కడాన్ని నిబంధిత ప్రతిస్పందనగా చెప్పవచ్చు, అంటే కండిషనల్ రెస్పాన్స్ అన్నమాట. అదేవిధంగా బాక్స్లో ఉండే ఆహారం ఆహారాన్ని సహజ ఉద్దీపనగా చెప్పవచ్చు. ఎందుకంటే ఆహారం కోసమే పావురం ఆ మీటని నొక్కుతుంది. అదేవిధంగా పావురం ఆహారాన్ని తినడాన్ని సహజ ప్రతిస్పందనగా మనం చెప్పవచ్చు. సహజ ఉద్దీపననే నిర్నిబంధిత ఉద్దీపన, సహజ ప్రతిస్పందననే నిర్నిబంధిత ప్రతిస్పందన అని కూడా అనొచ్చు. సో ఇక్కడ మనం గమనించేదే స్కిన్నర్ బాక్స్ అన్నమాట.
స్కిన్నర్ ఇదే ప్రయోగాన్ని ఇంకొక రకంగా కూడా చేశాడు. అదేంటంటే, పావురము కాకతాళీయంగా ఎప్పుడైనా వెనక్కి తిరగడానికి ట్రై చేసినప్పుడు ఆ ఆహారం ఉండే ఆ బాక్స్ని ఓపెన్ చేయడం జరిగిందనమాట. అప్పుడు పావురం ఆహారాన్ని తీసుకుంటూ ఉంటుంది. మరలా దాన్ని క్లోజ్ చేసేస్తాడు. మరలా కొంత సమయం తర్వాత ఎప్పుడైతే పావురం వెనక్కి తిరగడానికి ట్రై చేస్తుందో అప్పుడు ఆ బాక్స్ని ఓపెన్ చేస్తాడు. ఈ విధంగా జరుగుతూ ఉన్నప్పుడు పావురము ఒక అభ్యసనాన్ని నేర్చుకుంటుంది. ఆ అభ్యసన ఏంటంటే, నేను వెనక్కి తిరిగినప్పుడే ఆహారం ఉండే బాక్స్ ఓపెన్ అవుతుంది, కాబట్టి నాకు ఆహారం కావాలనుకుంటే నేను వెనక్కి తిరగాలి అని అభ్యసనాన్ని నేర్చుకొని ఎప్పుడైతే దానికి ఆహారం కావాలనో అప్పుడు వెనక్కి తిరగడం స్టార్ట్ చేస్తుంది. అప్పుడు స్కిన్నరు కరెక్ట్గా అది వెనక్కి తిరిగే సమయానికి ఆ బాక్స్ని ఓపెన్ చేస్తాడనమాట. సో ఈ ప్రయోగం కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రయోగంలో మనం గమనించినట్లయితే నిబంధిత ఉద్దీపన ఏమవుతుంది? నిబంధన ఉద్దీపన మనకి డైరెక్షన్ అవుతుంది. అదేవిధంగా నిబంధన ప్రతిస్పందన పావురం వెనక్కి తిరగడం, సహజ ఉద్దీపన ఆహారము, సహజ ప్రతిస్పందన ఆహారాన్ని పావురం తినడంగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా స్కిన్నర్ అనేక ప్రయోగాల్ని చేయడం జరిగింది. ఇది చాలా పాత వీడియో అవడం వల్ల క్లారిటీ తక్కువగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.